హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. రెండిళ్ళు సేల్కి వచ్చినాయండి. 101 గజంలో కన్స్ట్రక్షన్ అయిన ఇల్లు అండి. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది హౌసు. బ్యాంకు లోన్ సదుపాయం కలదు. అలానే మున్సిపల్ వాటర్ 24 అవర్స్ సౌకర్యం కలదండి. హౌస్ లొకేషన్ వచ్చి GUNTUR, పాత GUNTUR అండి, బాలాజీ నగరం వస్తుంది హౌసు. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది హౌసు. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. రెండు ఇళ్ళు సేల్కి వచ్చినాయి. 101 గజంలో కన్స్ట్రక్షన్ అయిన ఇల్లు అండి. East facing house, bank loan సదుపాయం కలదు. అలానే గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది హౌసు. ఇంటీరియర్ కూడా మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. మార్బుల్ ఫ్లోరింగ్ అండి. ఇంటీరియర్ కూడా చాలా అందంగా డిజైన్ చేశారు. ఈ యొక్క ఇండిపెండెంట్ హౌసు బ్యాంక్ లోన్ సదుపాయం కలదు. 101 గజంలో కన్స్ట్రక్షన్ అయిన ఇల్లు అండి. ఈస్ట్ ఫేసింగ్ అండి. రేట్ వచ్చి 55 లక్షలండి. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడు ఇంటి గురించి చేసిన ఇంటీరియర్ గురించి మీకు పూర్తిగా అర్థమవుతుందండి. అలానే ఇంటికి సేఫ్టీ గ్రిల్స్ కూడా ప్రొవైడ్ చేశారు. మీరు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడు ఇంటి గురించి మీకు పూర్తిగా అర్థమవుతుంది. 101 గజంలో కన్స్ట్రక్షన్ అయిన ఇల్లు అండి. ఈస్ట్ ఫేసింగ్ హౌసు. రెండు ఇళ్ళు సేలుకు వచ్చినాయండి. రెండింటికి బ్యాంకు లోన్ సదుపాయం కలదు. అలానే మున్సిపల్ వాటర్ కూడా సౌకర్యం కలదు. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది హౌసు. GUNTUR, పాత GUNTURలో వస్తుందండి ఈ హౌసు, బాలాజీ నగర్లో. పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకునవచ్చును. అలానే మీరు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడు ఇంటి గురించి మీకు పూర్తిగా అర్థమవుతుందండి. పూర్తి వివరాల కొరకు సంప్రదించండి Anil Properties, GUNTUR. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.